ipl2024 సీజన్లో బ్యాటింగ్లో మెరుపులు మెరిపించి రికార్డులు సృష్టించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్స్లో మాత్రం కుదేలైంది. టైటిల్ ఫైట్లో తొలుత బ్యాటింగ్ చేసి టపటపా వికెట్లు కోల్పోయి స్వల్ప స్కోర్కే కుప్పకూలింది. కోల్కతా నైట్ రైడర్స్ బౌలర్లు సమిష్టిగా సత్తా చాటడంతో SRH నిలువరించలేకపోయింది. చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా ముందు బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ 18.3 ఓవర్లలో కేవలం 113 పరుగులకే ఆలౌట్ అయింది. కేకేఆర్ బౌలర్ల దాటికి హైదరాబాద్ బ్యాటర్లు విలవిల్లాడారు. 9వ స్థానంలో వచ్చిన కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కాస్త నిలవడంతో ఆ మాత్రం స్కోర్ అయినా వచ్చింది. కోల్కతా బౌలర్ ఆండ్రీ రసెల్ 2.3 ఓవర్లలో 19 పరుగులు ఇచ్చి 3 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్లో ఖరీదైన ప్లేయర్ మిచెల్ స్టార్క్, అభిషేక్ శర్మ, రాహుల్ త్రిపాఠిని అవుట్ చేసి 2 వికెట్లు దక్కించుకున్నాడు. హర్షిత్ రాణా 2, సునీల్ నరైన్, వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి తలా ఓ వికెట్ తీసుకున్నారు.